గిత్తల బంగారాలు బయట వాన పడుతుంటే ఇట్లా పడుకున్నాయి అన్నమాట. తినటానికి గడ్డేస్తే పొద్దున్నే షెడ్డు శుభ్రం చేసి ఎట్లా లేస్తుందో చూడండి, ఒళ్ళిరుసుకుంటా తినే గడ్డిని పక్కేసేసుకుని అలా పడుకుంటారా చిట్టి? మా చిట్టి బంగారం తోమటానికి తోమాలన్నమాట. మనుషులు రాగానే ఇట్లా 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 అనాలి, లేకపోతే వెళ్ళిపోతారేమో అని. వాళ్ళు వెళ్ళిపోతే దొరకరిళ్ళు. తోందాలి ఉండు ఒక నిమిషం వీడియో తిని. ఇదండి మా గోసేవ. గోసేవే గోవిందుని సేవ. ఈ మూడు గిత్తలు మా గోమాతకు పుట్టిన గిత్తలు అన్నమాట. మా గిత్తల బంగారాలు మూడు. ఇదే పరమాత్మ సేవ.